Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణంలో బిఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి ఎన్నికల ప్రచారం చేశారు. ఉదయం ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ఎన్ఎస్పి క్యాంప్ గ్రౌండ్స్లో మార్నింగ్ వాకర్స్తో కలిసి వాకింగ్ చేసి ఎమ్మెల్సీ ఓటు అభ్యర్థించారు. అనంతరం కొద్దిసేపు షటిల్ ఆడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ జాబ్ క్యాలెండర్ రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా తనకు గెలిపిస్తే ప్రజల తరపున పోరాడతానని, కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి రాష్ట్రానికి మంచి చేస్తానని స్పష్టం చేశారు. విద్యావంతుడినైన తనకు ఒక అవకాశం కల్పించాలని కోరారు. తనను గెలిపిస్తే విద్యార్థుల, ఉద్యోగుల సమస్యలపై గళం ఎత్తుతానని చెప్పారు.
మళ్ళీ మీరే వస్తున్నారు.
సభలో మేధావులను పంపుతారు, పెద్దల సభలో మేధావులను పంపుతారు తప్ప మోసగాళ్ళను పంపరు. అదేవిధంగా మనం ఆలోచిస్తే పెద్దల సభ అంటే
సరిహద్దుల పరిధిలో ముప్పై నాలుగు శాసనసభ నియోజకవర్గాల పరిధిలో జరుగుతున్నటువంటి ఈ వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల నియోజకవర్గంలో ప్రచారం ఇప్పటికే ఊపందుకున్నది. అనేక నగరాలు, పట్టణాలు తిరుగుతూ ఈరోజు మిర్యాలగూడకు చేరుకోవడం జరిగింది. మిర్యాలగూడ ఎంతో చైతన్యవంతమైనటువంటి ప్రదేశం ఇది. మన రాష్ట్ర జీడిపికి కూడా ఎంతో కాంట్రిబ్యూట్ చేస్తున్నటువంటి ఒక ప్రాంతం ఇది. మంచి నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళు, విద్యావంతులు, వ్యాపారస్తులు నిలవున్నటువంటి ప్రాంతం ఇది. మిత్రులారా, పట్టభద్రుల ఎన్నిక సాధారణ ఎన్నికలతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఎన్నికలో కేవలం విద్యావంతులు, మేధావులు మాత్రమే ఓట్లు వేస్తారు. వాళ్ళు ఒక విజ్ఞతతో, విచక్షణతో, వివేకంతో ఎంతో ఆలోచించి సమాజం అనేటువంటి ఒక కోణంలో ఓట్లు వేసి తీర్పునిస్తే ఆ తీర్పు ఎప్పుడు కూడా సమాజానికి ఒక దిక్సూచిగా నిలుస్తూ ఉంది. ఒక చుక్కా రామయ్య గారు కానీ, ఒక ప్రొఫెసర్ నాగేశ్వరరావు కానీ, డాక్టర్ రా డాక్టర్ రాజేశ్వరరావు గారు కానీ, ఎల్ఎస్ రాజు కానీ, రామచంద్రరావు గారు కానీ, లేకపోతే దిలీప్ కుమార్ గారు కానీ, లేదా పల్లా రాజేశ్వర రెడ్డి గారు కానీ, వాళ్ళు పార్టీలు వేరు కావచ్చు, ఏ పార్టీకి చెందిన వారైనా మంచి మేధావులను, విద్యావంతులను, విజనరీస్ని, థింకర్స్ని ఏరి కోరి ఎంచుకొని మరీ వాళ్ళు మండలి పంపుతూ ఉన్నారు. పట్టభద్రులు మంచి తీర్పునిస్తూ ఉన్నారు. తప్పకుండా ఈసారి కూడా ఆ తీర్పు, ఆ పరంపర కొనసాగుతుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే పెద్దల సభ, పెద్దల సభకు మేధావులను పంపుతారు తప్ప మోసగాళ్ళను పంపరు. పెద్దల సభను, పెద్దల సభ పెద్దరికాన్ని కాపాడేటువంటి వాళ్ళని పంపుతారు తప్ప ఆ గౌరవాన్ని తగ్గించేటువంటి వాళ్ళని పంపరు. పెద్దల సభను బూతుల సభగా మార్చే అవకాశం ఉంది కొంతమంది వస్తే. కాబట్టి పెద్దల సభ పెద్దల సభగానే ఉండాలి తప్ప పెద్దల సభ బూతుల సభగా మారకూడదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు ఈ రాష్ట్రంలో ఏ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిందో. కానీ ఒకవేళ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఓడిపోయినా ఆ ప్రభుత్వానికి వచ్చేటువంటి ముప్పు ఏం లేదు, ఆ ప్రభుత్వం ఐదేళ్ళు కొనసాగుతుంది. కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల మీద, నాలుగు వందల ఇరవై హామీల మీద, నిరుద్యోగ భృతి మీద, జాబ్ క్యాలెండర్ మీద, రెండు లక్షల జా పోస్టుల మీద, డిఏ మీద, పిఆర్సీల మీద, అన్నిటి మీద తెలంగాణ ప్రజల పక్షమై, విద్యావంతుల పక్షమై, గ్రాడ్యుయేట్ల పక్షమై, నిరుద్యోగుల పక్షమై, బీఆర్ఎస్ పక్షమై, తెలంగాణ పక్షమై తప్పకుండా గలమెత్తుతాం, గొంతెత్తుతాం, గర్జిస్తాం, పోరాడుతాం. ప్రభుత్వం యొక్క మెడలు వంచి తప్పకుండా ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
నేను ఒక బిట్స్ పిలాని గ్రాడ్యుయేట్ని, ఒక గోల్డ్ మెడలిస్ట్ని, అనేక సమస్యల మీద గత పదేళ్ళు కొట్లాడినటువంటి వాడిని, సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. నాకు ఒక అవకాశం ఇస్తే అది ఒక విద్యావంతునికి అవకాశం ఇచ్చినట్టు, నాకు ఒక అవకాశం ఇస్తే ఒక యువకుడికి అవకాశం ఇచ్చినట్టు, నాకు ఒక అవకాశం ఇస్తే తెలంగాణ వాణిని వినిపించేటువంటి వాడికి అవకాశం ఇచ్చినట్టుగా భావించి దయచేసి నాకు అవకాశం కల్పించాల్సిందిగా నేను కోరుతున్నా. చాలామంది ప్రశ్నించే గొంతు, ప్రశ్నించే గొంతు, ప్రశ్నించే గొంతు అని చెప్పి గొంతు చించుకుంటున్నారు. ప్రశ్నతో పాటు పరిష్కారం చెప్పాలి, పరిష్కారంతో పాటు ప్రజాసేవలో మునిగి తేలాలి. నేను అటువంటి వాడిని. నా ప్రశ్న ప్రజల కోసం తప్ప పైసల కోసం కాదు. నా పోరాటం ఒక పరిష్కారం కోసం తప్ప పైత్యం కోసం కాదు. నా ఆరాటం ఒక ఆశయం కోసం తప్ప ఆదాయం కోసం కాదు. ఒక నా మాట ఒక విజన్ కోసం తప్ప వ్యూస్ కోసం కాదు. ఫేస్బుక్లో, యూట్యూబ్లో లైక్ల కోసమో, కామెంట్ల కోసమో, షేర్ల కోసమో రాజకీయాలు చేసేటువంటి వాళ్ళం కాదు మేము. ప్రజల కష్ట సుఖాలను షేర్ చేసుకొని వాళ్ళ అభిమానాన్ని చూరగొని తెలంగాణను ముందుకు తీసుకెళ్లేటువంటి వాళ్ళం. అందుకోసం రాజకీయం చేసేటువంటి వాళ్ళం. కాబట్టి తేడా చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి దయచేసి ఈ ఎన్నికల్లో ఇరవై ఏడవ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో మమ్మల్ని ఆశీర్వదించండి, మీ ఆశీస్సులు తెలియజేయండి. సీరియల్ నెంబర్ మూడులో నా పేరుంటుంది, ఏనుగుల రాకేష్ రెడ్డి అని. దాని పక్కన బాక్సులో ఒకటి అనేటువంటి సంఖ్య వేసి మీరు దయచేసి నన్ను ఆశీర్వదించండి. మిర్యాలగూడలో చాలా అభివృద్ధి జరిగింది, ఇంకా అభివృద్ధి జరగాల్సినటువంటి అవసరం ఉంది. నాకు ఒక్క అవకాశం ఇస్తే తప్పకుండా మిర్యాలగూడ అభివృద్ధిలో నేను సైతం పాలు పంచుకుంటా. ఆ మిగిలిపోయినటువంటి పనుల్లో కొన్ని మేము పూర్తి చేస్తాము. తప్పకుండా ఇక్కడ గ్రంథాలయం కానీ, ఇక్కడ ఇంకా ఇతరత్ర నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశాలు కానీ, ఈ గ్రౌండ్లో ఉన్నటువంటి జిమ్ సంబంధించినటువంటి పరికరాలు కానీ, వీటన్నిటి విషయంలో తప్పకుండా మేము చొరవ తీసుకుంటాం. మిర్యాలగూడ పట్టణాన్ని, నగరాన్ని మరింత ముందు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాం.